హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి yummy yummy Arabian style mandi biryani. మామూలుగా దీన్ని ఎక్కువ మనం హోటల్స్, రెస్టారెంట్స్ ఇలాంటి వాటిల్లో తింటూ ఉంటాం కదా, అదే టేస్ట్ వచ్చేటట్టు ఇంట్లో సింపుల్గా ఎలా చేసుకోవచ్చో ఈరోజు చూపిస్తాను మీకు. మరి తయారీ విధానాన్ని చూసి మీరు కూడా చేసుకోండి. ఈ chicken mandi కోసం నేను ఇక్కడ పెద్ద సైజులో ఉన్నవి చికెన్ పీసెస్ 2 తీసుకున్నానండి. చికెన్ మండికి ఇలాగే తీసుకుంటారు, చిన్న చిన్న పీసెస్ తీసుకోరు. ఇలా తీసుకున్న ఈ చికెన్ పీసెస్కి నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేయడం వల్ల మసాలా అనేది మనకి లోపలికి కూడా వెళ్ళి చికెన్ ఉడికినప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా కట్ చేసుకుని చికెన్ పీసెస్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ మండి బిర్యానీకి మసాలా అనేది సపరేట్గా చేసుకోవాలండి. ఆ మసాలా ఎలా చేసుకోవాలంటే, ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు, నల్ల యాలుక 1, పచ్చ యాలుక్కాయలు 4, మిరియాలు 1 టీ స్పూన్, 6 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, జాజికాయ కొద్దిగా వేసుకోండి. జాజికాయ అనేది ఇదిగో ఇలా ఉంటుందండి, నేను చూపిస్తున్నాను చూడండి. దీంట్లో కొద్దిగా ఒక ముక్కను తుంచుకొని వేసుకోండి. అలాగే జాపత్రి కూడా కొద్దిగా వేసుకొని ఈ మసాలా దినుసులన్నింటినీ కలిపి నేను ఇక్కడ చూపించినట్లు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇదే మండి మసాలా అండి. నేను చూపించిన మసాలా దినుసులన్నీ కరెక్ట్గా ఉండాలండి, అందుకే మీకు మెజరింగ్ స్పూన్తో సహా చెప్పాను. ఈ కొలతలతో చేసుకుంటే మండి బిర్యానీ మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా చేసుకున్న ఈ పౌడర్లో నేను 1 టేబుల్ స్పూన్ తీసి ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది మనం బిర్యానీలో వేసుకోవడానికండి. ఈ మిగతా మసాలా పొడిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ మసాలా పొడిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే half tea spoon chaat masala powder వేసుకోండి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక అరబద్ద నిమ్మబద్దని ఇలా పిండుకోండి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ ఆలివ్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆలివ్ ఆయిల్ ప్లేస్లో మీరు మామూలు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ దాకా సాల్ట్ వేయండి. ఒక 2 చిటికెల కుంకుమ పువ్వుని ఒక 10 నిమిషాలు నీళ్ళల్లో నానబెట్టి ఆ నీళ్ళను పోసుకోండి. కుంకుమ పువ్వు వేయడం వల్ల మీకు ఆ డిఫరెంట్ ఫ్లేవరు టేస్ట్ బాగుంటుందండి. ఒకవేళ కుంకుమ పువ్వు లేదనుకోండి, కలర్ కోసం మీరు కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. ఫుడ్ కలరు హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి స్కిప్ చేసేయండి. చూడండి, ఈ విధంగా పేస్ట్ లాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పేస్ట్ని ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టించండి. ఈ లోపల వైపుకు కూడా బాగా వెళ్ళేటట్టు వేళ్లతోటి ఈ విధంగా లోపల వైపుకు కూడా నెడుతూ బాగా పట్టించండి. ఈ మసాలా పేస్ట్ని రెండు వైపులా బాగా పట్టించండి. ఇలా ఈ పేస్ట్ని రెండు ముక్కలకి బాగా పట్టించిన తర్వాత ఒక 3 గంటలన్నా పక్కన పెట్టేయండి. ఈ పేస్ట్ అనేది ముక్కకి బాగా పట్టాలి. లేదు అంత టైం లేదంటే ఒక 1 అవర్ అన్నా కనీసం పెట్టుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. బయట కాకపోతే మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, ఎలా అయినా పెట్టండి. ఒక 3 గంటలు అయితే పక్కన పెట్టేయండి.
ఇప్పుడు బిర్యానీ చేసుకుంటాము అనే ఒక అరగంట ముందు రైస్ని నానబెట్టుకోండి. బాస్మతి రైస్ 2 గ్లాసులు తీసుకున్నాను, అంటే హాఫ్ కేజీ అండి రైస్. ఈ రైస్ కూడా పాత రైస్ తీసుకోండి, మండి బిర్యానీ బాగా వస్తుంది. కొత్తదైతే మీకు ముద్ద ముద్దగా అయిపోతుంది. ఈ రైస్లో తగినన్ని నీళ్లు పోసుకొని ఒక 2 సార్లు కడిగేసిన తర్వాత మళ్ళీ రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక అరగంట నాననివ్వండి. రైస్ అనేది ఒక అరగంట నానితే పొడి పొడిలాడుతూ బాగొస్తుంది. ఇప్పుడు ఒక 3 గంటల తర్వాత ఏదైనా గిన్నెలోకి 1 లీటర్ దాకా నీళ్లు తీసుకొని పైన ఇలా ఇంకొక గిన్నె పెట్టుకొని ఆవిరి మీద ఉడికించండి. ఇలా ముక్క అనేది బాగా ఉడకడం వల్ల మీకు ఫ్రై చేసినప్పుడు అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. అలాగే ముక్క కూడా మనకి బాగా ఉడుకుతుందండి. కొద్దిగా లావుగా ఉన్నాయి కదా ముక్కలు, అందుకని ఈ విధంగా మూత పెట్టేసి ఆవిరి మీద ఉడికించండి. ముక్క మెత్తగా ఉడకాలి, అలా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో నేను ఒక 15 నిమిషాలన్నా ఉడికించానండి. చూసారా, మెత్తగా ఉడికింది కదా ముక్క. చాకు గుచ్చి చూస్తే ఈజీగా దిగబడుతుంది కదా, ఇలా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చికెన్ ముక్కలను తీసి పక్కన పెట్టేసి, ఈ కింద నీళ్లు ఉన్నాయి కదా, ఈ నీళ్లను పరబోయొద్దండి. మనం రైస్ ఉడికించుకోవడానికి ఉపయోగించుకుందాం. ఈ నీళ్లను పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న ఈ చికెన్ని వేయించుకోవాలండి. ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్లో ఈ ముక్కలను వేసుకొని రెండు వైపులు తిప్పుకుంటూ బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి. మీరు ఈ ముక్కల్ని ఓవెన్లో కూడా ఫ్రై చేసుకోవచ్చండి. ఓవెన్ లేని వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు, కానీ ఓవెన్ కంటే కూడా ఇలా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ వేగాయండి. ఇలా ఎర్రగా వేయించుకోండి. ఇలా వేగిన వీటిల్ని ఏదైనా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ వరకు మనకి చికెన్ ప్రాసెస్ పూర్తయింది. ఇప్పుడు రైస్ను ఉడికించుకుందాం. ఇప్పుడు ఇలా అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఏదైనా స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలకి మధ్యలో ఘాట్లలాగా పెట్టేసి ఈ పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అనేవి కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా 1 టేబుల్ స్పూన్ మసాలా పొడి తీసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పొడిని వేసుకోండి. దీంట్లోనే 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ మసాలా పొడులన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఈ మసాలా పొడులు అనేవి ఆయిల్లో వేగేటప్పుడు మాడకుండా ఉండడం కోసం కొద్దిగా వాటర్ని వేసుకొని కలపండి. బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలపండి, ఏవి మాడకుండా బాగా కలిసిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా చికెన్ ఉడికించుకున్నప్పుడు నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్ళని మీరు రైస్ తీసుకున్న గ్లాస్తోనే కొలుచుకొని పోసుకోండి. నాకు ఇక్కడ 2.5 గ్లాసులు నీళ్ళు వచ్చాయండి. ఇలా కొలుచుకొని పోసుకోవాలి. ఇంకొక అర గ్లాసు మామూలు నీళ్లు పోస్తున్నాను నేను. మొత్తం 3 గ్లాసులు నీళ్లు పోసానండి. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ నీళ్లు చొప్పున పోసుకోవాలి. నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసులు నీళ్లు పోసినట్టు. దీంట్లోనే ఒక అరబద్ద నిమ్మబద్దం తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ రెసిపీలో అయితే ఎండిన నిమ్మకాయల్ని వేస్తారండి.
నా దగ్గర ఆ ఎండిన నిమ్మకాయలు లేవు కాబట్టి నేను మామూలు నిమ్మకాయనే హాఫ్కి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే అవైనా వేసుకోండి. ఇలా నిమ్మకాయ బద్దలు కూడా వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసి నీళ్ళను బాగా మరగనివ్వండి. ఇప్పుడు నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న ఈ రైస్ మొత్తాన్ని వేసుకోండి. రైస్లో ఉన్న నీళ్లు తీసేసి ఓన్లీ రైస్ వరకే వేసుకోండి. ఈ రైస్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత బాగా కలిపేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఉడికించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా కొద్దిగా నీళ్లున్నాయి అడుగున అనుకున్నప్పుడు నిదానంగా గరిటెతోటి ఇలా పైనుంచి కిందికి, కింది నుంచి పైకి ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. రైస్ అనేది చక్కగా ఉడుకుతుంది మీకు. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. పొడి పొడిలాడుతూ బాగా ఉడికింది కదా. మీకు ఎక్కడైనా రైస్ ఇలా పొడి పొడిలాడుతూ వచ్చిన తర్వాత కూడా లైట్గా పలుకుందనుకోండి, మనం ఆవిరి మీద కొద్దిసేపు అలా పెట్టేస్తాము, అప్పుడు చక్కగా ఇంకా బాగా ఉడికిపోతుందండి. ఇలా పొడి పొడిగా వచ్చేటట్లు ఉడకాలి ఫస్ట్ అయితే. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా వేయించి పెట్టుకునే చికెన్ ముక్కల్ని ఇలా పెట్టుకోండి పైన రైస్ పైన. ఇలా చికెన్ ముక్కల్ని కూడా పెట్టిన తర్వాత ఇలా గిన్నెలో ఒక బొగ్గుని బాగా కాల్చి వేయండి. దీనిపైన కొద్దిగా నెయ్యిని వేసి వెంటనే మూత పెట్టేయండి. ఇలా చేయడం వల్ల ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది రైస్కి చికెన్కి బాగా పట్టి చాలా బాగుంటుంది టేస్ట్. ఈ పొగ అనేది పూర్తిగా పోయేంత వరకు అలా మూత పెట్టే ఉంచండి. ఇప్పుడు చూడండి, పొగ మొత్తం పోయిన తర్వాత మూత తీసేసి గిన్నెని తీసి పక్కన పెట్టేసి ఈ మండి బిర్యానీని ఎలా సర్వ్ చేస్తారంటే ఒక పెద్ద ప్లేట్లో పెట్టి ఇస్తారు కదా, మనందరికీ తెలిసిందే, హోటల్స్కి వెళ్ళినప్పుడు తింటుంటాం కదా, అదే విధంగా సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. ఒక పెద్ద ప్లేట్ కానీ లేదా ఏదైనా పళ్ళెం కానీ తీసుకొని దాంట్లో ఈ విధంగా బిర్యానీని ఫస్ట్ వేసుకోండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇప్పుడు ఈ బిర్యానీ పైన మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ని పెట్టుకోండి ఈ విధంగా. ఇప్పుడు దీనిపైన లైట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకోండి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా కొద్దిగా ఈ విధంగా చల్లుకోండి. దీనిపైన వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఈ విధంగా లైట్గా చల్లుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి నేను జీడిపప్పు, బాదం తీసుకున్నానండి. మీరు కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా వేసుకున్న తర్వాత మనకి మండి బిర్యానీలోకి మండి చట్నీ అని ఒకటి ఇస్తారు కదా, ఆ చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. లేదు డైరెక్ట్గా అయినా తినొచ్చండి, చాలా బాగుంటుంది. మీరు హోటల్కి, రెస్టారెంట్స్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లో మండి బిర్యానీ తినాలి అనుకునే వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను చెప్పిన కొలతలతో ఎగ్జాక్ట్గా చేసుకోండి, పర్ఫెక్ట్గా సూపర్ టేస్టీగా వస్తుంది. మరి ఇంకెందుకు లేటు, ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి.